హాయ్ అండి, మా స్టైల్లో ఒట్టి చేపల పులుసు ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ముందు గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకున్నాను చూడండి. కడాయి వేడెక్కినాక ఒట్టి చేపలు అందులో వేస్తున్నాను. అవి బాగా ఫ్రై అవ్వాలి. అట్లా ఇట్లా అంతా వాటి అంత దాని అంతా ఇసుక అంత ఉంటుంది కదా, అదంతా అలా కలబెట్టుకుంటూ ఉండాలి. అందులో వేసుకున్నాక కలబెట్టుకోవాలి. ఘాటు కూడా వస్తుంటుంది కదా, అవి అలా అంతా అట్లా మిక్స్ చేసేసుకొని చేసేసుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డలు, టమాటాలు, పచ్చిమిర్చి మూడు కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు, కారం, పసుపు, ఉప్పు కూడా చూపిస్తున్నాను, తగినంత తీసి పెట్టుకున్నాను. వెల్లుల్లిది, తెల్లగడ్డ, అల్లము పేస్ట్ తీసి పెట్టుకున్నాను. ఆయిల్ కూడా చూపిస్తున్నా కదా చూడండి. ఇవన్నీ ఐటమ్స్ మనకు ఒట్టి చేపల పులుసుకు. ఆడ చేపలు అయితే వేగుతున్నాయి చూడండి. తిన్నీకి చాలా సూపర్ సూపర్గా ఉంటుంది. రాగి సంగట్లోకి అయితే ఇంకా బాగుంటుంది. కాకపోతే ఈరోజు మేము రైస్ చేసుకున్నాం కాబట్టి రైస్ లేక చేస్తున్నాను. సూపర్గా ఉంటుందండి. మా ఛానల్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. చూడండి, అలా మొత్తం అలా మిక్స్ చేసేస్తున్నారు కదా చూడండి ఇలా. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసిన తర్వాత పక్కన ఒక గిన్నెలో వాటర్ పెట్టుకున్నాను. ఇవి అందులో వేసుకోవాలి చూడండి. ఇప్పుడు గిన్నెలో వేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఆల్రెడీ ఏం చేసాను కదా కడాయిలో, అవి తెచ్చి వాటర్లో వేసుకుని చూడండి అందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ అందులో వేసాను చూడండి. అలా అట్లా గీకాల తర్వాత వాటి అంతా తీయాలి, పిసికి అంత నీట్గా కడిగి పెట్టుకోవాలి మనము. ఆల్రెడీ నేను చూడండి కడాయి కడిగేసాను చూడండి. కడాయి కడిగి నేను మళ్ళీ గ్యాస్ మీద పెట్టాను. అవి అందులో గిన్నెలు వేసాను, ఇది గ్యాస్ మీద పెట్టేసాను. ఇక్కడ చూడండి, ఇక్కడ చేపలు ఇలా తీస్తూ ఉన్నాను మళ్ళీ కడగనీకి. కొంతమంది తలకాయలు ఉంచుకుంటారు, కొంతమంది తీసేస్తారు. కాకపోతే అట్లా గీకి నేనైతే తలకాయలు ఉంచాలనుకోవట్లేదు, తలకాయలు అయితే తీస్తున్నాను. కాకపోతే తిన్నీకి టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇట్లా మొత్తం తీసేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఇక్కడ కడాయి అంతా తేమ అంతా పోయింది కదా, ఇందులో ఆయిల్ వేసుకోవాలి ఇప్పుడు మనము. చూడండి, ఇప్పుడు ఆయిల్ వేసేసుకున్నాను. ఇప్పుడు పోపు దినుసులు కూడా వేసుకుంటాను. పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, అన్ని దినుసులు, గుప్పడి కరివేపాకు కూడా వేసుకోవాలి. చిటపట అనేంత వరకు బాగా బ్రౌన్ వస్తుంది చూడండి. స్మెల్ సూపర్ వస్తుంది పోపు వేస్తుంటే మనకి. చూడండి, ఇప్పుడు అట మొత్తం వేసుకున్నాక ఇప్పుడు ఇందులో చూడండి పచ్చిమిర్చి వేస్తున్నాను నేను. ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి చూడండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసి ఇప్పుడు మొత్తము ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు అంతా. మరి మాడకుండా గ్యాస్ కూడా హెవీ పెట్టకుండా లోలో పెట్టుకోవాలి కొంచెము. చూడండి, ఇప్పుడు పసుపు ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు అలా వేసేసుకున్నాక ఇప్పుడు మొత్తం మళ్ళీ మిక్స్ చేసేసుకోవాలి అలా అలా. చూడండి, ఇప్పుడు ఆనియన్ కూడా అంటే ఉల్లిగడ్డలు కూడా వేస్తున్నాను ఇప్పుడు మళ్ళీ. చూడండి, ఇవి కూడా వేసి మొత్తం అన్నీ కట్ చేసి పెట్టుకుని మొత్తం వేసేసి ఇప్పుడు చూడండి ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకోవాలి మనం. ఇప్పుడు చూడండి, ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకున్నాం కదా, ఇట్లా చూపిస్తున్నా చూడండి, ఇట్లా అయింది మొత్తం. ఇప్పుడు చూడండి, ఇలా మొత్తం ఇలా మిక్స్ అవ్వాలి. చూడండి, ఇట్లా మిక్స్ అయిన తర్వాత చూడు, ఇట్లా మొత్తం కలబెట్టుకుంటూనే ఉండాలి మధ్యన మధ్యన అట్లా అట్లా అట్లే ఉంటే అక్కడే ఎక్కువ మాడిపోతుంది, మనకి అడుగంటుతుంది. కాబట్టి అలా మిక్స్ చేసేసుకున్నా చూడండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను మధ్యన, దంచుకున్నాను నేను రోట్లో, అది మిక్సీ పట్టలేదు, అందుకలా కచ్చా పచ్చగా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు టమాటాలు కూడా వేస్తాను. టమాటా ఉన్నాయి కదా, టమాటాలు కూడా ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాను. నా క్వాలిటీ తగినట్టు మా కర్రీ తగినట్టు వేసుకున్నాను. ఎవరైనా వాళ్ళ క్వాలిటీ తగినట్టు వేసుకోండి. కారం ఎక్కువ తింటారా తక్కువ తింటారా అది వాళ్ళ ఇష్టము. కాకపోతే రెసిపీ ఇలా తయారు చేసుకోవాలని చూపిస్తున్నాను నేనైతే. మా స్టైల్ అయితే ఇలా చేస్తాము, సూపర్ టేస్ట్గా ఉంటుంది. మా పిల్లలు అయితే లాస్ట్ కల్లా ఒక పీస్ కూడా మిగల్చకుండా తినేసారు. కారం కూడా వేస్తున్నాము చూడండి, ఇలా కారం కూడా వేసి అడుగంటకుండా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి చూడండి ఇట్లా మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టేసుకొని తర్వాత మధ్యన మధ్యన మూత తీసి మళ్ళీ కలబెట్టుకోవాలి, అది మెత్తబడేంత వరకు. అది మెత్తబడాలి కదా, మెత్తబడేంత వరకు ఇలా మధ్యన మధ్యన మిక్స్ చేసుకుంటూ కలబెట్టుకుంటూ అడుగంటకుండా దాన్ని కలబెట్టుకోవాలి మనము. అది మెత్తగా అయ్యేంత వరకు చేసేసుకోవాలి మనము. ఇప్పుడు వాటర్ వేస్తున్నాను చూడండి, ఎక్కువ కావాలా తక్కువ కావాలన్నది మన ఇష్టము. నా క్వాలిటీ తగినట్టు పోసాను, ఒక జగ్గు నిండా పోసాను. ఇప్పుడు మూత పెట్టాను. మూత పెట్టి కొంచెంసేపు ఉడకనిచ్చి ఇప్పుడు మళ్ళీ మూత తీసాను చూడండి. ఇప్పుడు అంతా దగ్గర అవుతుంది, బౌల్ అవుతుంది. ఎంత వాటర్ వేసాను కదా చూడండి, ఇలా అవుతుంది చూడండి మొత్తం. ఇప్పుడు ఇలా అవుతుంది. ఇక్కడ ఆల్రెడీ గ్యాస్ మీద ఇలా కలబెట్టుకొని చూపిస్తున్నా చూడండి. ఇక్కడ ఇలా మొత్తం అంతా ఇలా కలబెట్టుకొని అక్కడక్కడ అలా అలా చేస్తూ ఉన్నాను, చూపిస్తున్నాను కదా. ఇప్పుడు మూత పెడుతున్నాను మళ్ళీ చూడండి. మూత తీసి మధ్యన మధ్యన మళ్ళీ కలబెట్టుకోవాలి మనము.
చూడండి, ఇప్పుడు ఇక్కడ ఒట్టి చేపలు కడిగి నీట్గా పెట్టుకున్నాం కదా, తలకాయలు తీసేసి అవి ఇప్పుడు అందులో వేసుకోవాలి మనము. చూడండి, ఇప్పుడైతే ఇందులో వేసేసుకున్నాం. సూపర్గా ఉంటుందండి. సంగటి కానీ చపాతీ కానీ రైస్ కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. మా స్టైల్ రాయలసీమ స్టైల్, మా స్టైల్ అయితే మేము ఇదే చేస్తాము. చూడండి, మా స్టైల్లో మేము చేసాము. మీరు ఎలా చేస్తారో తర్వాత తెలియపరచండి కామెంట్లో. ఇప్పుడు చూడండి, అలా పెట్టినాక మూత పెట్టేసాను. చూడండి, ఇప్పుడు తీసి చూస్తున్నాను మళ్ళీ ఎంతవరకు వచ్చిందా అనేసి. అంత వాటర్ కూడా దగ్గరకు వచ్చేసింది కదా, అంత దగ్గర పడింది కర్రీ అయితే. చూడండి, ఇలా మొత్తం మిక్స్ చేసేసాను కదా, ఇలా అయింది. నేనైతే ఆల్రెడీ పక్కన వేరే దాని మీద రైస్ కూడా పెట్టాను. రైస్ కూడా చూపిస్తాను చూడండి. రైస్ కర్రీ అవ్వాలి. చూడండి, ఇక్కడ కర్రీ కూడా పక్కన ఉడుకుతుంది, రైస్ ఉడుకుతుంది, రెండు అవుతున్నాయి. సూపర్ టేస్టీగా ఉంటుందండి. స్కిప్ చేయకుండా మా వీడియో చూడండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నాను. మేమైతే ధనియాల పొడి అంటాం, కొంతమంది గరం మసాలా అంటారు. ఆల్రెడీ రోట్లో దంచాను అది కూడా నేను. తెల్లగడ్డ, కొబ్బరి, ధనియాలు వేసి మంచి స్మెల్ వస్తుంది కదా, రోట్లో దంచుకుంటే అది వేరే వస్తుంది. ఇప్పుడు కొబ్బరి పొడి కూడా వేస్తున్నా చూడండి. మళ్ళీ చూడండి, అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని చూడండి. ఇప్పుడు మూత తీసేసి మళ్ళీ మొత్తం నేను కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు వేసాను కదా, దీన్ని కూడా ఒకసారి మనము మళ్ళీ మిక్స్ చేసుకోవాలి మధ్యన. కొత్తిమీర కూడా కట్ చేసేసేదానండి. చూడండి, ఇలా కొత్తిమీర వేసుకున్నాక, బై మిస్టేక్ ఇందాక కరివేపాకు అన్నాను, కొత్తిమీర, సారీ అండి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు చూడండి, మా ఛానల్ నచ్చితే లైక్, షేర్ అని సబ్స్క్రైబ్ చేసుకుని స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి, అర్థమవుతుంది. చూడండి, ఇలా గ్యాస్ పెట్టి ఇప్పుడు బంద్ చేసేస్తాను చూడండి గ్యాస్. ఓకేనండి, మరి బాయ్.